Tollywood star actor Penumatsa Subbaraj Telugu, Tamil, Hindi ప్రేక్షకులకు ఎంతో సుపరిచితం. సుమారు 100 చిత్రాల్లో విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. ఇక నేడు 47 ఏళ్ల వయసులో వివాహ బంధంలోకి అడుగుపెట్టి ఈ విషయాన్ని ఆయనే సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. తనకు కాబోయే భార్యతో కలిసిన ఫోటోలను పంచుకున్నారు. పెళ్లి వస్త్రాల్లో కళ్లకు స్టైలిష్ కళ్లద్దాలు పెట్టుకుని బీచ్ ఒడ్డున పూజిస్తున్న ఫొటోస్ ప్రస్తుతం నెట్టెంటగా వైరల్ అవడంతో ఒక్కసారిగా వార్తల్లో నిలిచారు నటుడు subburaj. ఈ నేపథ్యంలో నటుడు subburaj గారు పెళ్లి చేసుకున్న ఆయన భార్య ఎవరు, అలాగే ఆయన గురించి నమ్మలేని నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. సినిమాల్లో విలన్ గా భయపెడతాడు, కుటుంబ కథా చిత్రాలు భారంగా నటించగలడు, దీనంగా కనిపిస్తాడు, నవ్వులు పూయిస్తాడు, కామెడీతో అలరిస్తాడు. ఏ రకంగా చూసినా నటుడు subburaj వైవిధ్యమే తన ఆయుధమని నిరూపిస్తాడు. ఏ పాత్ర అయినా అందులోకి పరకాయ ప్రవేశం చేయాలని తప్పిస్తాడు నటుడు subburaj. ఇలా తెలుగునాట పరిచయం అక్కర్లేని వ్యక్తి ఆయన. విలన్ క్యారెక్టర్లు పోషించే subburaj కు మంచి క్రేజ్ ఉంది సౌత్ ఇండియాలో. అలాగే జపాన్ లో కూడా subburaj కు అభిమానులు ఉన్నారు. అయితే విదేశాలలో ఆయనకు అంత క్రేజ్ ఏర్పడడానికి గల కారణం బాహుబలి సినిమా అని చెప్పాలి. ఇక ఆయన 1977 ఫిబ్రవరి 27న పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో జన్మించారు. subburaj మ్యాథ్స్ లో డిగ్రీ పట్టాను పొంది కంప్యూటర్ కోర్సు చేశారు. హైదరాబాద్ లోని డెల్ కంప్యూటర్స్ లో కొంతకాలం పనిచేశారు. subburaj చిత్రసీమ ప్రవేశం చాలా విచిత్రంగా జరిగింది. డెల్లో పనిచేస్తున్న రోజుల్లో దర్శకుడు కృష్ణవంశీ అసిస్టెంట్ ఒకరు subburaj దగ్గరకు వచ్చారు. తమ డైరెక్టర్ పర్సనల్ కంప్యూటర్ పాడైందని బాగు చేయాలని కోరారు. అలా కృష్ణవంశీ ఆఫీస్ కు వెళ్లారు subburaj. అనుకోకుండా ఖడ్గం చిత్రంలో ఓ చిన్న పాత్ర పోషించే అవకాశం లభించింది ఆయనకు. ఆ సినిమా తర్వాత పూరి జగన్నాథ్ అమ్మా నాన్న ఓ తమిళమ్మాయిలో హీరోతో బాక్సింగ్ రింగ్ లో తలపడే ప్రత్యర్థి పాత్ర వచ్చింది. ఈ సినిమా subburaj కు మంచి మార్కులు సంపాదించి పెట్టింది. ఇక ఆ తర్వాత ఆయన వెనుతిరిగి చూసుకోలేదు. ప్రతి దర్శకుడు కూడా subburaj ను తీసుకుని తమ సినిమాలో మంచి రోల్స్ ఇచ్చి ప్రోత్సహించారు. వరుసగా శ్రీ ఆంజనేయం, నేనున్నాను, ఆర్య, సాంబా చిత్రాల్లో గుర్తింపు ఉన్న పాత్రల్లో కనిపించి మెప్పించారు ఆయన. ఆ తర్వాత పలు అవకాశాలు subburaj ను వెతుక్కుంటూ వచ్చాయి. పూరి జగన్నాథ్ తర్వాత హీరో రవితేజ కూడా subburaj ను బాగా ప్రోత్సహించారు. తన దరికి చేరిన ప్రతి పాత్రకు న్యాయం చేసేందుకు ప్రయత్నించారు ఆయన. అలా అతి త్వరగా 50 సినిమాలు పూర్తి చేశారు ఆయన. subburaj 50వ చిత్రంగా అల్లరి నరేష్ అహనా పెళ్ళంటా కూడా వచ్చింది. ఇక ఆయన తెలుగులోనే కాదు, తమిళం, కన్నడ, హిందీ చిత్రాల్లో కూడా subburaj నటించి అలరించారు. ఆరంభంలో చిన్న చితక పాత్రలతో ప్రారంభమైన ఆయన ప్రయాణం పూరి జగన్నాథ్ చిత్రాలు మంచి గుర్తింపును సంపాదించి పెట్టాయి. హీరోలను మించే కటౌట్ ఉన్నప్పటికీ హీరో మెటీరియల్ అనిపించుకునే సినిమాలు చేయలేకపోయారు ఆయన. అయితే ఆర్య, నేనింతే, పోకిరి, గోల్కొండ హైస్కూల్, మిర్చి, బాహుబలి, గీతా గోవిందం వంటి చిత్రాలతో సంపూర్ణ నటుడు అనిపించుకున్నారు ఆయన. బాహుబలి చిత్రంలో అనుష్క భావగా నటించి తన నటనతో అందరినీ ఆకట్టుకున్నారు. 19 సంవత్సరాలుగా టాలీవుడ్ లో కొనసాగుతున్నారు ఆయన. యాక్టర్ గా కొన్ని పాత్రలకు తానే సెట్ అవుతాను అనేలా అద్భుతంగా నటిస్తారు. subburaj మహేష్ తో కలిసి పోకిరి, అతిథి, కలేజా, దూకుడు, బిజినెస్ మ్యాన్, శ్రీమంతుడు అన్ని సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. అలాగే తర్వాత కాంబో ప్రభాస్ దే. ప్రభాస్ subburaj కలిసి బాహుబలి, బుజ్జిగాడు, మిర్చి చిత్రాల్లో కలిసి నటించారు. అయితే సుబ్బరాజుకి కేవలం ఇండియాలోనే కాదు, విదేశాల్లో కూడా ఆయనకు విపరీతమైన క్రేజ్ ఉంది. జపాన్ లో కూడా సుబ్బరాజుకు అభిమానులు ఉన్నారు. బాహుబలి 2 చిత్రంలో కుమారవర్మ పాత్ర పోషించి అందరినీ అలరించిన క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆయన. సినిమా మొదట్లో అమాయకంగా కనిపించి చివర్లో ధైర్యంగా పోరాడడం ప్రేక్షకుల్ని ఎంతగానో ఆకట్టుకుంది. ఈ పాత్రలో నటించిన సుబ్బరాజుకు జపాన్ లో అభిమానులు కూడా ఏర్పడ్డారు. ఎంతగా అంటే subburaj పుట్టినరోజును కూడా అక్కడ వారు సెలబ్రేట్ చేసుకున్నారు. బాహుబలి 2 స్పెషల్ స్క్రీనింగ్ కోసం సుబ్బరాజుకు జపాన్ ఆహ్వానం పలికింది. ఆయన ఎంట్రీతో ఆడిటోరియాలు దద్దరిల్లిపోయాయి. అటువంటి క్రేజ్ దక్కించుకున్నారు ఆయన. ఆయన బర్త్డే వేడుకలను కూడా జపాన్ లో అభిమానులు కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. గ్రీటింగ్స్ కూడా పంపించారు. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో తెగ వైరల్ చేశారు. అంత అభిమానాన్ని చాటుకున్నారు. ఇక నటుడు subburaj లేని పూరి సినిమా ఉండదని టాలీవుడ్ లో అంటారు. subburaj ఏదో ఒక క్యారెక్టర్ లో ఏదో ఒక రూపంలో పూరి సినిమాలో కనిపిస్తూ ఉంటారు. అమ్మ నాన్న ఓ తమిళమ్మాయి సినిమా నుంచి subburaj సెంటిమెంట్ పూరిని వదలలేదు. పోకిరి, దేశముదురు, బుజ్జిగాడు, నేను నా రాక్షసి, బిజినెస్ మ్యాన్, చివరకు హిందీ సినిమా బుడ్డా హోగా తేరా బాప్ సినిమాలో కూడా సుబ్బరాజును తీసుకున్నారు. అయితే సినిమా బట్టి ఆయనకు రెమ్యూనరేషన్ కూడా భారీగానే ఉంటుందట. చిన్న సినిమాలకు 20 నుంచి 50 లక్షల రూపాయల వరకు ఉంటే పెద్ద సినిమాలకు కోటి నుంచి కోటిన్నర వరకు ఆయన రెమ్యూనరేషన్ ఉంటుందని తెలుస్తోంది. ఇక ఆయన ఆస్తుల విలువ సుమారు 30 నుంచి 50 కోట్ల వరకు ఉంటుంది. అంతేకాకుండా పలు వ్యాపారాల్లో కూడా ఆయన పెట్టుబడులు పెట్టి నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లో ఆయన విలాసవంతమైన తన సొంత ఇంటిని ఏర్పరచుకున్నారు. భీమవరంలో కూడా కుటుంబ సభ్యులు ఉంటున్న ఇంటిని కూడా ఆయన నిర్మించారు. subburaj గారి వయసు ప్రస్తుతం 47 సంవత్సరాలు. అయితే ఆయన ఇంతకాలం పెళ్లి చేసుకోలేదు. పెళ్లి అనే బంధంతో తనకు అటాచ్మెంట్ పెద్దగా లేదని చాలా ఇంటర్వ్యూస్ లో చెప్పిన ఆయన ఇప్పుడు సడన్ గా సర్ప్రైజ్ ఇచ్చారు. ప్రస్తుతం టాలీవుడ్ లో పెళ్లిళ్ల సీజన్ నడుస్తోంది. ఈ టైంలోనే ఆయన కూడా పెళ్లి పీటలు ఎక్కిస్తారు. నిన్న ఫ్లోరిడాలో subburaj పెళ్లి చేసుకున్నారు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మధ్య ఆయన వెడ్డింగ్ చాలా ఘనంగా జరిగింది. ఆయన భార్య పేరు స్రవంతి. తను డాక్టర్. తన వెడ్డింగ్ ఫోటోని షేర్ చేస్తూ ఫైనల్ హీచ్డ్ అంటూ పోస్ట్ చేశారు subburaj. ఆ పోస్ట్ చూసిన వారు నిజంగా పెళ్లి చేసుకున్నారా, సడన్ సర్ప్రైజ్ అంటూ కామెంట్స్ పెడుతూ స్రవంతి subburaj గార్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఆ ఫొటోస్ ప్రస్తుతం నెట్టింటా తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైనా ఈ నూతన వధూవరులకు మనము కూడా బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కుట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.